భయ్యా. మరిన్ని రివ్యూస్ కోసం do follow Bhaiya Sardar Balu. Baahubali the epic మీ అందరికీ తెలుసు, రేపు రిలీజ్ అవుతుంది. బట్ ఇవాళే ప్రీమియర్స్ అయితే పడ్డాయి. మెయిన్గా మాట్లాడాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే రాజమౌళి. దేనికి అనే క్వశ్చన్ మీ అందరికీ ఉంది, ఆన్సర్ కూడా మీకే తెలుసు. బట్ కాకపోతే ఏంటి మ్యాటర్ అంటే, దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా చూస్తున్న సినిమాని కూడా యాడ్ చేసి ట్రిమ్ చేసి అది four hours nearly four hours ఉన్న సినిమాని ఆడియన్స్ని థియేటర్లో కూర్చోబెట్టాడు. అది ఏ డైరెక్టర్ ఎప్పటికీ చెయ్యలేడు, బట్ ఈయన చేసి చూపించాడు. సో కాబట్టే ఆయన గట్స్కి ఆయన దమ్ముకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఫస్ట్ థింగ్. రెండోది, దీంట్లో పార్ట్ వన్ పార్ట్ టూ రెండు మిక్స్ చేసి ఏదైతే క్లియర్గా వాళ్ళు రాసుకున్న కథని క్లియర్గా తీయడం జరిగింది. ముందు ఏదైతే అనుకున్నారో దాన్నే తీయడం జరిగింది. ఇక్కడ యాక్టింగ్ గురించి నో మాటలే లేవు, ఎందుకంటే మనం ఆల్రెడీ చూసేసిన సినిమా. డైలాగ్స్ ఇక్కడ ట్రిమ్ చేసినవి ఏవైనా ఉన్నాయి మెయిన్ మెయిన్ అంటే జనాలకి ఫీల్ అయ్యే సాంగ్స్ మెయిన్గా కొన్ని సాంగ్స్ తీసేశారు, చిన్న చిన్న సీ సీక్వెన్సెస్ తీసేశారు. అవి తప్పించి రిమైనింగ్ అన్ని మోస్ట్లీ అంతా ఉంది సినిమా. కాకపోతే ఈ వచ్చిన సిచ్యువేషన్ చాలా మంది సినిమా అభిమానులకి ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం, రవితేజ గారి సినిమా ఇప్పుడే రిలీజ్ కాబోతుంది. సో ఆ ఒక్క విషయంలో చాలా మంది డిసప్పాయింటెడ్ గా ఉండొచ్చు. బట్ ఈ సినిమా అందుకే రవితేజ సినిమా గారి సినిమాని కూడా రేపటికి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ విషయాలు పక్కన పెడితే సినిమాలో రివ్యూ చెప్పడానికి ఏముంది, ఎందుకంటే మనం ఆల్రెడీ చూసిన సినిమా కాబట్టి no review on that. Actors బాగా చేశారు, లేదా మ్యూజిక్ డైరెక్టర్ బాగుందో ఇవన్నీ ఏం చెప్పట్లేదు. కాకపోతే విజువల్ ఫీస్ట్ అని చెప్పి మనం అప్పుడు చూసిన బాహుబలికి ఇప్పుడు చూస్తున్న బాహుబలికి చాలా డిఫరెన్స్ కనబడింది. ఆ విజువల్స్ మనం ఏదో ఒక యూనివర్స్ లోకి వెళ్ళిపోయినట్టు, వరల్డ్ లోకి వెళ్ళిపోయినట్టు ఆ ఫీల్ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ క్యారెక్టర్లో కూడా చాలా మంది హ్యాపీగా ఫీల్ అయిన విషయం ఏదైనా ఉందంటే బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనే థింగ్. అప్పుడు అది తెలుసుకోవడానికి టూ ఇయర్స్ పట్టింది. బట్ ఇది అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో తెలిసిపోతుంది. అది చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. థియేటర్ లో కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేశారు. ఎందుకు అంటే అరే టూ ఇయర్స్ వెయిట్ చేసింది టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో తెలిసిపోయింది అనే ఒక వైబ్ లో ఉన్నారు జనాలు కూడా. But three hours forty eight minutes జనాల్ని విత్ ఇన్ తల తిప్పకుండా కూర్చోబెట్టడం అనేది క్రెడిట్, ఆయన క్రెడిబిలిటీ. ఇప్పటి వరకు హాలీవుడ్ హాలీవుడ్ మూవీస్ ఉంటాయి, పెద్ద పెద్ద సినిమాలు, ఇరవై వేల కోట్లు వచ్చిన సినిమాలు కూడా ఉండొచ్చు. బట్ రాజమౌళిని కొట్టే డైరెక్టర్ ఇంకపై రాకపోవచ్చు, ఆయన క్రెడిబిలిటీ మారకపోవచ్చు. ఇదైతే నాకు అనిపించింది. మీరే సినిమా చూస్తుంటే ఏమనిపించిందో కామెంట్ చేయండి.